యాజ్ పర్ నామ్స్ ఉన్నాయా లేవా అనేది హెచ్ఎండిఏ వెరిఫై చేసుకొని ఆ వెంచర్కి వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. అంత మాత్రం చేత హెచ్ఎండిఏ అనేది మా పార్ట్నర్ అని ఆ వెంచర్ వాళ్ళు చెప్పుకోలేరు. Hello friends, welcome back to my channel OraangeWorld. ఈరోజు మనం కొంతమంది వెలిబుచ్చిన సందేహాలకి సమాధానాలు మనం తెలుసుకుందామండి. మా ఫ్రెండ్ ఏదో చెప్పాడు, యాప్ డౌన్లోడ్ చేసాం, మైనింగ్ చేస్తున్నాం, నాకేదో కాయిన్స్ వస్తున్నాయి అనుకుంటే కాదండి. మనం కంపెనీ గురించిన వివరాల్ని మనం పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి, అన్ని విషయాల్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. In-App Ad Revenue Sharing అంటే ఏంటి అని అడుగుతున్నారండి. ఈ పోస్ట్లో మీరు చూసినట్లయితే boosting user activity and community driven ad revenue sharing. ఇక్కడ ఏంటంటే అండి, ad revenue sharing అంటే మనం మైనింగ్ చేసిన యాడ్స్ వస్తున్నాయి కదా, ఆ యాడ్స్ మూలంగా కంపెనీకి రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూని కంపెనీ ఏం చెప్తుందంటే దాన్ని మేమేం తీసుకోము, మరి ఎవరికి ఇస్తా ఉంటున్నారు వాళ్ళు అంటే ఎవరైతే మినీ యాప్స్ని వాడుతున్నారో, ఎవరైతే గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి ITLG రివార్డ్స్ ఎక్కువ ఇస్తామని చెప్తున్నారు. తర్వాత వచ్చేసి second point, hundred percent in app ad revenue. అంటే మనం యాప్లు వాడేటప్పుడు మధ్యలో యాడ్స్ వస్తూ ఉంటాయి. ఆ యాడ్స్ వల్ల వచ్చే రెవెన్యూ అంతా కూడా డెవలపర్లకి, ఈ యాప్స్ డెవలప్ చేసిన వాళ్ళు ఉంటారు, గేమ్స్ డెవలప్ చేసిన ఉంటారు కదా, ఆ డెవలపర్లకి ఇంకా అంబాసిడర్స్కి, మనకు కాదండి అంబాసిడర్స్ ఎవరైతే అంబాసిడర్లు అయ్యారో వాళ్ళ కంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది. వాళ్ళ అంబాసిడర్లు అనేది ఉట్టిగా అవ్వలేదు, వాళ్ళు ఎంతో కష్టపడి మెంబర్స్ని జాయిన్ చేశారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు, InterlinkLabs గురించి వాళ్ళు పోస్టులు పెడతా ఉంటారు, కొత్త మెంబర్స్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ అంబాసిడర్లను తయారు చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎంతో వాళ్ళ కంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది. కాబట్టి ఈ యాడ్స్ ద్వారా వచ్చే రెవెన్యూని యాప్ డెవలపర్స్కి ఇంకా అంబాసిడర్లకు కూడా పంచుతామని చెప్తున్నారు. సో వాళ్ళు ఏమి ఆ యాడ్స్ ద్వారా వచ్చిన డబ్బులు తీసుకోవట్లేదు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే InterlinkLabs యాడ్స్ ద్వారా వచ్చే డబ్బులను జేబులో వేసేసుకుంటుంది అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా కాదండి. నెక్స్ట్ వచ్చేసి N S T, new to the street. N S T అనేది ఒక మీడియా కంపెనీ అండి. మన మీడియా ఛానల్స్ ఎట్లయితే T V nine, N T V, C N N, B B C ఇలా ఛానల్స్ ఉన్నాయో NST అనేది ఒక మీడియా కంపెనీ. అదేంటంటే దాంతో మన వాళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏంటంటే ఇక్కడ మనం ఒక వెబ్సైట్ చూడొచ్చు అండి. ఇక్కడ access news wire dot com అనే వెబ్సైట్, దాంట్లో క్లియర్ గా రాశారని వాళ్ళు, new to the street and InterlinkLabs launch strategic media partnership with twelve part series including high impact outdoor billboards and T V commercial campaigns. అంటే ఏంటంటే న్యూ టు the street అనే మీడియా కంపెనీ InterlinkLabs వాళ్ళు ఒక Partnership కుదుర్చుకున్నారు. ఏంటి అంటే ట్వెల్వ్ పార్ట్స్ గా ఒక సిరీస్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ని వాళ్ళ మీడియాలో వాళ్ళ ఛానల్లో వీళ్ళు ప్రసారం చేయడానికి వీళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి this is nothing but media partner అని మనం అనుకోవచ్చు. ఈ పోస్ట్ లో మీరు చూసినట్లయితే replying to the exclusive interview between chief product officer Mike Finfrock and market market Jane, ఆ టీవీ రిపోర్టరు, నాస్డాక్ అండ్ NYSE లో ఒక టాప్ రిపోర్టర్ ఆమె. ఆ రిపోర్టరు మన InterlinkLabs సంబంధించినటువంటి చీఫ్ ప్రొడక్ట్ ఆఫీసర్ ని ఇంటర్వ్యూ చేసింది. ఆ ఇంటర్వ్యూని new to the street media company వాళ్ళ ఛానల్లో ప్రసారం చేసింది. ఆ వీడియో మనం చూడొచ్చు ఇక్కడ. అంటే మన మీడియా పార్ట్నర్ మాత్రం న్యూ టు the street, అది మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ.
మరి కొంతమంది నన్ను AWS Interlink Labs కి పార్ట్నరా అని అడుగుతున్నారు. AWS అంటే full form Amazon Web Services. వీళ్ళు ఇచ్చే services computing power, storage and databases. Computing power అంటే సిపియు అనేది మనకి కంప్యూటింగ్ పవర్ ఇస్తుంది. అమెజాన్ వాళ్ళు క్లౌడ్ నుంచి వాళ్ళు కంప్యూటింగ్ పవర్ని వాళ్ళు రెంట్కి ఇస్తారు మనకి. సో ఆ కంప్యూటింగ్ పవర్ కావాల్సినంత కొనుక్కొని దాని మీద వర్క్ చేసుకోవచ్చు మనం. కంప్యూటింగ్ పవర్ అంటే InterlinkLabs రేపు వ్యాలెట్ తీసుకొస్తుంది, ఎక్స్చేంజ్లు తీసుకొస్తుంది. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మనం ఫోర్ మిలియన్ యూజర్స్ రీచ్ అయ్యాం. మనందరం ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాం. ట్రాన్సాక్షన్ చేస్తే అవి మరి ఎక్కడికి వెళ్తాయండి అంటే కనుక అవన్నీ క్లౌడ్లో స్టోర్ చేస్తారు. ఆ కంప్యూటర్లు అనేవి క్లౌడ్లో ఉండి అక్కడ పనిచేస్తూ ఉంటాయి. మనం ఇచ్చే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ కావచ్చు, ప్రతి ఒక్క డేటా కావచ్చు, డైరెక్ట్గా అక్కడ నుంచి ఆ క్లౌడ్కి వెళ్ళి స్టోర్ అవుతూ ఉంటాయి. ఆ క్లౌడ్లో ఉండే కంప్యూటింగ్ పవర్ అంటే అక్కడ ఉండే కంప్యూటర్స్ వాటిని అవి మనకి కంప్యూటింగ్ పవర్ ఇస్తున్నాయి. అవన్నీ అక్కడే ఉంటాయి. మనం డబ్బులు రెంట్ పే చేసి ఆ కంప్యూటర్స్ వాడుకుంటాం. అంటే క్లౌడ్లో ఉండే కంప్యూటర్స్ని ఒక రకంగా చెప్పాలంటే కంప్యూటింగ్ పవర్ అంటాం. తర్వాత స్టోరేజ్, మన డేటా అంతా స్టోర్ అవ్వాలి. మీరు ఒక ట్రాన్సాక్షన్ ఎక్స్చేంజ్లో ఒక ట్రాన్సాక్షన్ చేశారు, ఒక సెల్ చేశారు, ఒక బై చేశారు. ఈ ట్రాన్సాక్షన్ అనేది ప్రతిదీ కూడా సర్వర్కి వెళ్ళి సర్వర్ నుంచి ఎక్స్చేంజ్లో నుంచి ట్రాన్సాక్షన్ అవుతూ ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా స్టోర్ అవుతూ ఉంటుంది. అందుకని మనకి స్టోరేజ్ కావాలి. ఇప్పుడు కంప్యూటర్లో స్టోర్ చేస్తున్నాం అంటే ఎట్లా పడితే అట్లా స్టోర్ చేయడానికి రాదండి డేటాని. కొన్ని లక్షల కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటే ఇవన్నీ ఒక పద్ధతిలో ఆ కంప్యూటర్లో స్టోర్ అవ్వాలి. ఆ పద్ధతిలో స్టోర్ అవ్వాలంటే డేటాబేసెస్ కావాలి. సో ఆ డేటాబేసెస్ని కూడా అమెజాన్ వెబ్ సర్వీసెస్ అనేది మనకి డేటాబేసెస్ని, స్టోరేజ్ని, తర్వాత కంప్యూటింగ్ పవర్ని కూడా మనకి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ వాళ్ళు మనకు రెంట్కి ఇస్తున్నారు. వాళ్ళ సర్వీసెస్ని మనం డబ్బులు పే చేసి ఉపయోగించుకుంటున్నాం. అంటే AWS అనేది మనకి సర్వీసెస్ ఇస్తుంది అంతవరకే, అంతేగాని వాళ్ళేమి InterlinkLabs ఇన్వెస్ట్ చేయడం లేదు. వాళ్ళు అట్లా అని చెప్పి మనం పార్ట్నర్ అని చెప్పుకోవడానికి కాదండి. AWS అంటే హై సెక్యూర్డ్ అన్ఇంటరప్టెడ్ సర్వీసెస్ ఇవ్వగలుగుతారు అనేది వాళ్ళకు ఉన్నటువంటి పేరు. కాబట్టి అలాంటి కంపెనీతోని మన యొక్క InterlinkLabs సర్వీసెస్ తీసుకుని పనిచేస్తుందంటే మన కంపెనీలో ఉన్న డేటా కానివ్వండి, కంప్యూటింగ్ పవర్ కానీ ఎటువంటి ఇంటరప్షన్ ఉండదు అనేది మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి NYSE అనేది Interlink Labs పార్ట్నరా? NYSE అంటే New York stock exchange. New York stock ఎక్స్చేంజ్లో మన ఇండియాలో ఎట్లయితే స్టాక్ ఎక్స్చేంజ్ ఉంటుందో, స్టాక్స్ లిస్ట్ అయ్యి మనం ట్రేడింగ్ చేస్తూ ఉంటాము, అట్లా అమెరికాలో న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ అనేది చాలా అతిపెద్ద stock exchange. New York stock exchange అనేది ప్రపంచంలోనే అతిపెద్ద స్టాక్ మార్కెట్ అండి. ఇది యుఎస్ కంపెనీలే కాకుండా ఇంటర్నేషనల్గా పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని కూడా క్యాపిటల్ రైజ్ చేయడానికి లిస్ట్ అవుతూ ఉంటాయి. నంబర్ ఆఫ్ పీపుల్ వాళ్ళ షేర్లు కొనుక్కుంటే ఆ డబ్బులు వీళ్ళు క్యాపిటల్గా యూజ్ చేసుకుంటారు. వేరే దేశం యొక్క స్టాక్స్ అక్కడ లిస్ట్ కావాలి అంటే వాటిని ఏడిఆర్స్తో పిలుస్తారండి. ఏడిఆర్ అంటే అమెరికన్ డిపాజిటరీ రిసీట్స్ అని పిలుస్తారు. మన ఇండియాలో అతిపెద్ద IT కంపెనీలు అయినటువంటి ఇన్ఫోసిస్, విప్రో, హెచ్సిఎల్ టెక్నాలజీస్, ఇంకా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అయినటువంటి I C I C I bank, H D F C bank, Reddy laboratories, Tata Motors, Axis bank ఇలాంటి ఎన్నో కంపెనీలు న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఏడీఆర్లుగా లిస్ట్ అయినాయి. InterlinkLabs New York stock ఎక్స్చేంజ్లో లిస్ట్ కావడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మీరు గమనించవచ్చండి, ఇందులో అని చెప్తున్నాడు ఇక్కడ we are seriously working with our controller and auditors to meet S E C requirements. U S Securities and Exchange Commission వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ ప్రకారం మన InterlinkLabs యొక్క ఫైనాన్షియల్ రిపోర్టింగ్ కానివ్వండి, స్టాండర్డ్స్ కానివ్వండి, ఎస్ఈసి రూపొందించినటువంటి స్టాండర్డ్స్కి మ్యాచ్ అయినట్లయితే న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. InterlinkLabs లిస్ట్ అయినట్లయితే మొట్టమొదటి web three technology crypto based కంపెనీగా ఇది ఒక రికార్డు క్రియేట్ చేసే అవకాశం ఉందండి. సో కాబట్టి ఏంటంటే NYSE అనేది మన InterlinkLabs కి పార్ట్నర్ అయితే కాదు, కానీ మనం NYSE లిస్ట్ అయితే మనది కూడా ఒక గొప్ప కంపెనీ అని ప్రపంచం గుర్తించే అవకాశం ఉంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అండి, NST అనేది ఇంటర్లింక్ ల్యాబ్ ప్రాజెక్ట్స్ కి పార్ట్నరా అని అడుగుతున్నారండి. NST అనేది అమెరికన్ ఇన్స్టిట్యూషన్ అండి. ఇది National Institute of Standards and Technologies. Security పరంగా స్టాండర్డ్స్ ని రూపొందించడం, వాటి టెక్నాలజీస్ని అప్రూవ్ చేయడం వీళ్ళ పని. సో ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నో టెక్ కంపెనీస్ కూడా ఈ NST అప్రూవల్ పొందినట్టయితే వాళ్ళ ప్రమాణాలు హై స్టాండర్డ్లో ఉన్నాయని అర్థం. What is Interlink Labs? Basically Interlink Labs is a eKYC company. Face scan చేసి వాళ్ళని హ్యూమన్సా బాట్లా అని గుర్తించడం. మనం ఫేస్ స్కాన్ చేసేటప్పుడు ఎటువంటి టెక్నాలజీ వాడుతున్నాము, ఆ టెక్నాలజీ వెనక ఏమేమి అల్గారిథమ్స్ పనిచేస్తాయి, ఈ అల్గారిథమ్స్ అన్నిటిని కూడా వాళ్ళకి సబ్మిట్ చేయాలి. చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఇచ్చిన డాక్యుమెంటేషన్ ప్రకారం ఆ అల్గారిథమ్స్ని వాళ్ళు టెస్ట్ చేసి ఇవన్నీ సరిగ్గా ఉన్నాయా లేవా, ఇవి ఫేస్ స్కాన్ చేసినప్పుడు అందులో ఏమైనా లూప్ హోల్స్ ఉన్నాయా, ఈ ఫేస్ స్కాన్ చేయడం సెక్యూరా కాదా అనేది వాళ్ళు సర్టిఫై చేస్తారు. ఇంటర్ InterlinkLabs వాళ్ళ ఫేస్ స్కాన్ అనేది ఇది ఎటువంటి లోపభూయిష్టంగా లేదు, ఇది హై సెక్యూర్డ్ అని చెప్పేసి వాళ్ళకి సర్టిఫై చేస్తారు. అంతే తప్ప వాళ్ళు మనతో కలిసి పనిచేసేది ఏముండదండి. అదేవిధంగా మన కంపెనీ వాళ్ళు ఏమి ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు. కాబట్టి మనం పార్ట్నర్ అనడంలో కరెక్ట్ కాదు. NST అప్రూవల్ పొందితే ఏ కంపెనీ అయినా హై స్టాండర్డ్లో పనిచేస్తుంది అని అర్థం. కాబట్టి NST అప్రూవ్డ్ కంపెనీ మాది అని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఒకసారి మనం ట్విట్టర్లోకి వెళ్ళినట్లయితే మనం చూడొచ్చండి. ట్విట్టర్లో ఇక్కడ చూడండి, ఇది యుఎస్ గవర్నమెంట్ యొక్క స్టాండర్డ్స్ కాదు, గోల్డ్ స్టాండర్డ్స్ ఫేషియల్ రికగ్నైజేషన్ సెక్యూరిటీకి వీళ్ళు రూపొందిస్తారని చెప్తున్నారు. ఇంకా ఏంటి, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అన్ని కూడా తమ యొక్క సెక్యూరిటీని ఎన్ఐఎస్టీతో అప్రూవల్ పొందుతారు అని చెప్తున్నాడు. ఓపెన్ సోర్స్ టెక్నాలజీ కావచ్చు, సైన్స్ డివిజన్ టెక్నాలజీ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎన్ఐఎస్టీతో అప్రూవల్ పొందుతారు అని చెప్తున్నాడు. సో మన యొక్క InterlinkLabs అప్రూవల్ పొందింది అని చెప్పుకోవడానికి మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ వేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పుకుంటారండి, మాది హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్ అండి మాది అని చెప్తా ఉంటారు. అంటే ఏంటి, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఈ యొక్క వాళ్ళ లేఅవుట్ని వాళ్ళ యొక్క వెంచర్ని పరిశీలించి ఒక లేఅవుట్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉండాలో అవన్నీ యాజ్ పర్ నామ్స్ ఉన్నాయా లేవా అనేది హెచ్ఎండిఏ వెరిఫై చేసుకొని ఆ వెంచర్కి వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. అంత మాత్రం చేత హెచ్ఎండిఏ అనేది మా పార్ట్నర్ అని ఆ వెంచర్ వాళ్ళు చెప్పుకోలేరు. కాకపోతే వాళ్ళు ఏం చెప్తారంటే మా యొక్క వెంచర్ హెచ్ఎండిఏ అప్రూవల్ అని చెప్పుకుంటారు. అట్లనే అంటే మనం గర్వంగా చెప్పుకోదగింది ఏంటంటే NIST చేత అప్రూవ్ చేయబడింది కాబట్టి NIST అనేది ఇంటర్లింక్ ల్యాబ్ ప్రాజెక్ట్స్కి పార్ట్నర్ అనడం కరెక్ట్ కాదు. ఈ వీడియోలో ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్లు నొక్కడం మర్చిపోకండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నన్ను కామెంట్ రూపంలో అడగండి, నేను వాటికి సమాధానం చెప్పడం ప్రయత్నం చేస్తానండి. Thanks for watching. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందామండి. Till then take care.